Hi hello welcome to Priya cooking.
Hi hello welcome to Priya home cooking.
ఈరోజు వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం.
ఈరోజు వంకాయతో టూ డిఫరెంట్ రెసిపీస్ని చూపించబోతున్నాను. ఈ టూ రెసిపీస్ చపాతీలోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది.
ఈ వంకాయ వేపుడి అనేది అన్నం తీసుకున్నాను. అలాగే మూ నాలుగు టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ టమోటాలని వంకాయల్ని బాగా కాల్చుకోవాలండి.
ఇంట్లోని ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వంకాయ బజ్జీ అలాగే వంకాయతో వేపుడు చేయబోతున్నానండి.
మధ్య మధ్యలో ఈ టమోటాలని ఒక గరిటెతో టర్న్ చేస్తూ వీటిని పోయింది.
చాలా బాగుంటుంది. సో ఆలస్యం చేయకుండా ముందైతే వంకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం.
వంకాయ బజ్జీ అనేది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలోకి కానీ రసంలోకి అయితే చాలా కొని ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ వరకు పల్లీలను తీసుకొని ఇలా పొట్టు తీసేసుకొని వేసేసుకోవాలండి. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వెల్లుల్లి, కారానికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను one and half tablespoon red chilli powder వాడాను. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటిని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, పూర్తిగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగబేడలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉద్దిబేడల్ని వేసుకొని వీటిని అంతా లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఈ ఆనియన్స్ని పూర్తిగా వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి కరివేపాకును వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసుకున్నాను. ఈ వంకాయల్ని ఇలా చిన్నగా పొడుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకు వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకోకుండా ఉంటుంది. ఈ వంకాయలో వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడంత పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఇక్కడ నేను వంకాయల్ని ఒక హాఫ్ కేజీ వరకు వంకాయల్ని తీసుకుంటున్నాను. ఈ వంకాయల్ని వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని వీటిని మూత పెట్టుకొని ఈ వంకాయల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి, లేకపోతే మనకు వంకాయలు అనేది అడుగంటుతాయి. చూసారు కదండి, మనకు వంకాయలు అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అవ్వాలి వంకాయలు అనేది. లో ఫ్లేమ్లో ఈ వంకాయల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వంకాయలు మొత్తం సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రౌండ్నట్స్తో పౌడర్ని, ఆ పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ని వేసుకొని లో ఫ్లేమ్లో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వంకాయలకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలండి.
ఈ వంకాయ వేపుడు అనేది పప్పన్నంలో కానీ రసమన్నంలో కానీ సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా ఈ వంకాయ వేపుడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారు కదండి, ఎంత ఈజీగా ఈ వంకాయ వేపుడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటినంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. వీటినంతా ఒక బౌల్లో తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి వంకాయ వేపుడు. మరొక రెసిపీ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. మరొక రెసిపీ వచ్చి వంకాయ బజ్జీ అండి. కొంచెం డిఫరెంట్గా ఇలా పొంగనాల ప్యాన్తో వంకాయ బజ్జీని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ వంకాయ బజ్జీని కూడా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. తీసుకున్నానండి. ఈ పొంగనాల పెనంలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఈ వంకాయ బజ్జీ చేసుకోవడానికి నేనైతే ఐదు వంకాయలను తీసుకున్నాను. అలాగే మూ నాలుగు టమోటా టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈ టమోటాలని వంకాయల్ని బాగా కాల్చుకోవాలండి. మధ్య మధ్యలో ఈ టమోటాలని ఒక గరిటె టర్న్ చేస్తూ వీటిని కాల్చుకోవాలి. ఈ పొంగనాల ప్యాన్లో పెట్టడం వల్ల ఈ వంకాయలు అనేది తొందరగా కాలుతాయి. అలాగే టైం కూడా మనకు సేవ్ అవుతుందండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే వంకాయ బజ్జీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, టమోటా అనేది బాగా కాలింది. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అలాగే ఇందులో టమోటాలు తీసిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లి తీసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని జస్ట్ ఒక టూ మినిట్స్ వేగితే చాలండి. పచ్చి వాసన రాకోకుండా ఒక టూ మినిట్స్ పాటు ఈ వెల్లుల్లిని వేగనివ్వాలి. ఈలోపు మనకి టమోటా కూడా ఉడికింది కదండి. ఈ టమోటాను కూడా మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ వెల్లుల్లిని ఒక టూ మినిట్స్ వేగనివ్వాలండి. చూసారు కదండి, ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఈ వెల్లుల్లిని వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఈ వంకాయల్ని టర్న్ చేస్తూ మొత్తం ఈ వంకాయల్ని కాల్చుకోవాలండి. చూసారు కదా, మొత్తం అనేది వంకాయ అనేది వీటిని కూడా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలానే వంకాయల్ని టమోటాల్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ వెల్లుల్లిని ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్గా బాగా స్మాష్ చేసుకోవాలండి ఈ వెల్లుల్లి అనేది. ఇలా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయల్ని టమోటాలు బాగా చల్లారిన తర్వాత దీనిపైన పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా వంకాయల్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ వంకాయలు అనేది బాగా కాలింది కాబట్టి ఇలా చేత్తోనే అన్నా నైఫ్తో అన్నా స్మాష్ చేసుకోవచ్చండి.
ఇలా చూపిస్తున్న విధంగా ఈ టమోటాల్ని వంకాయల్ని ఇలా నైఫ్తో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే రోల్ అయినా దంచుకోవచ్చండి. అలా అని మిక్సీకి మాత్రం వేసుకోకూడదు, టేస్ట్ అనేది అంతగా బాగుండదండి. ఇలా చూపిస్తున్న విధంగా నైఫ్తోనే స్మాష్ చేసుకోవాలి, లేదంటే రోల్ రోల్ అయినా వేసుకొని దంచుకోవచ్చండి. మిక్సీకి మాత్రం అస్సలు వేసుకోకండి. ఇలా బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని four to five tablespoon oil వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచ్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వేస్తున్నాను. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ తీసుకున్నాను. నాలుగు లేదా ఐదు గ్రీన్ చిల్లీస్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఆనియన్స్ తొందరగా వేగడానికి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసున్నాను. ఈ సాల్ట్ కూడా వేసి కొంచెం వేగనివ్వాలి. అలాగే ఇందులోకి one tablespoon red chilli powder, half tablespoon tablespoon jeera powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ కూడా వేసి ఒక టూ మినిట్స్ పాటు వేగనివ్వాలండి. మనం వేసిన స్పైసెస్ మొత్తం ఒక టూ మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం బాగా స్మాష్ చేసి పెట్టుకున్న టమోటాల్ని వంకాయల్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ కూడా వేసేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే. చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా ఈ వంకాయ బజ్జీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ అయిన వంకాయ బజ్జీ అండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకు ఉప్పు కారం సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని వీటిని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం.
ఈ వంకాయ బజ్జీ అనేది అన్నంలోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, వంకాయతో టూ డిఫరెంట్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వంకాయ వేపుడు అలాగే వంకాయ బజ్జీని. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.